Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మీకు చైనాలోని షాపింగ్ మాల్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను అనమాట. దాంట్లో గేమింగ్ జోన్లో ఏమేం గేమ్స్ ఉంటాయి అవన్నీ కూడా మీకు అయితే ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. మనం అయితే ప్రజెంట్ చైనాలో సిక్సీ సిటీలో అయితే ఉన్నాం అనమాట. సిక్సీ సిటీకి ఇక్కడ మాత్రం చిన్నపిల్లలకి అసలు గేమ్స్ ఆడిస్తారు. అసలు వాళ్ళ చదువు ప్లస్ ఇది రెండు నేర్పిస్తారు అనమాట. వాళ్ళు ఏది చూజ్ చేసుకుంటే అది. నేను చదువు మీద ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే చిన్న మామూలు స్కూల్కి పంపిస్తారు. ఇక్కడ గేమ్స్ ఇంట్రెస్ట్ ఉందంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి గేమ్స్ మీదే పార్టిసిపేట్ చేపిస్తారనమాట ఎవరైనా కానీ. ఇక్కడ మ్యాక్సిమం నేను చాలా మందిని అడిగాను, వాళ్ళకి పలానా నాకు ఇంజనీరే కావాలి, నాకు ఇదే కావాలి అనేది అయితే ఉండదన్నమాట. వాడు ఏ సెలెక్ట్ అంటే వాళ్ళు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో, ఇంజనీర్ అవ్వాలనుకుంటే ఇంజనీరు, ఇలా గేమ్ ఆడాలనుకుంటే గేమ్స్, దేని మీద ఇంట్రెస్ట్ చూపిస్తే వాళ్ళు అది ఆడించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట చైనాలో తల్లిదండ్రులు. అలాగే ఇండియాలో కూడా ఇంట్రెస్ట్ తెలుసుకొని వాళ్ళు చేపిస్తే వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అవునో కదా కింద కామెంట్ చేయండి. నేనైతే ఇంకా చూస్తూ ఉండిపోయినా వీళ్ళు ఆడుతూ ఉంటే. చాలా బాగుంది కదా అసలు, ఎంత బాగుందో అసలు, చూస్తూ ఉంటే చూడబుద్ధి అవుతూ ఉంది. ఒక్కొక్కరు దాని పేరేంటో కూడా తెలియదు నాకు, అట్టుందన్నమాట. ఇది కోచింగ్ సెంటర్ అనమాట. ఈ కోచింగ్ సెంటర్లో వీళ్ళు ఎన్ని ప్రైజులు కొట్టారో ఇదిగో ఇవన్నీ ప్రైజులు అనమాట. ఈ కోచింగ్ సెంటర్ వాళ్ళు పిల్లలు నేర్చుకోవడం వల్ల వాళ్ళు గెలిచిన ప్రైజెస్ అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లేలో చూపించారనమాట. ఇక మనం వీడియోలోకి వెళ్తే మనం అయితే షాపింగ్ గేమింగ్ జోన్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది 5th ఫ్లోర్లో ఉంటుంది. మంచిగా అన్ని గేమ్స్, షాపింగు అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సూపర్ మార్కెట్ కూడా ఉంటుంది. దాంట్లో మీకు ఏమేమి ఎంతెంత తక్కువలో ఉన్నాయో ఎక్కువలో ఉన్నాయో అనేది కూడా చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో అది చూపిస్తాను. ఈ వీడియో మాత్రం షాపింగ్ మాల్లో ఇవి రేట్లు ఎలా ఉంటాయి, ఎలా ఉంటుంది అనేది మాత్రం ఈ వీడియో అనమాట. gaming zone ఇది, బట్టలు షాపింగ్ మాల్ అనమాట. ఈ జాక్ అండ్ జోన్స్ మన దగ్గర కూడా ఉంటుంది ఇది. ఇక్కడ మొత్తం కూడా అసలు దోవలు తీరిపోయే రేట్లు అనమాట ఈ షాపింగ్ మాల్ మొత్తం కూడా అసలు దోల మామూలుగా దోల తీరదు. మన దగ్గర కూడా మాల్స్ పెద్ద పెద్ద మాల్స్లో ఎట్టుంటాయో రేట్లు అట్టున్నాయి అనమాట. కానీ కొన్ని కొన్ని తక్కువ కూడా ఉన్నాయి. ఐ గ్లాసులు అయితే మాత్రం ఇంకా ఎక్కువ అనమాట. కళ్ళజోళ్ళు రేట్ ఎక్కువ చైనాలో, సో ఎక్స్పెన్సివ్ అనమాట. చైనాలో మాత్రం వాటర్ చాలా జాగ్రత్తగా వాడుకోవాలి నిజంగా. చైనాలో 5 లీటర్ల వాటర్ can 150 రూపాయలు మంచినీళ్ళ క్యాను. మీరు తెలిస్తే ఇంకా షాక్ అయిపోయినా నేనైతే. సో ఇది బంగారం అనమాట. బంగారం చైనాలో కూడా 1 గ్రాము 10,000 పైనే ఉందన్నమాట.
మొత్తం 916 క్యారెట్ బంగారం మాత్రం ఎక్కడైనా అదే రేటు ఉంది, మిగతాది మొత్తం మారిందనమాట. అదిగో చూపిస్తున్నాను, 1 గ్రామ్ వచ్చేసి 1087 RMB అనమాట, 1 గ్రామ్ గోల్డ్ వచ్చేసి. అలాగే డైమండ్ ఇది ఎంత ఉంది అనేది కూడా అక్కడ డిస్ప్లేలో చూపిస్తున్నారు అనమాట. ఇక్కడ షాపింగ్ మాల్లో వచ్చేసి A to Z అనమాట. మందు కూడా దొరికిద్ది మార్కెట్లో ఇదే షాపింగ్ మాల్లో A to Z అనమాట. ఇగో 59 RMB ఈ చెప్పులంట, ఆ 59 RMB అంట. అంటే మన కరెన్సీ ప్రకారం 12, 1 RMB equal to 12 రూపాయలు. ఆ లెక్కన వేసుకుంటే 700 దాటుతుంది. ఇంకో ఇక్కడ షాపింగ్ మాల్లోనే కటింగ్ కూడా ఉంటుంది. 10 RMB అంటే 120 రూపాయలు. 120 రూపాయలు ఇచ్చి కటింగ్ చేయించుకోవచ్చు అనమాట. సపా సపా లాగేస్తాడు, ఫట్ట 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 లాగేసే పని మీదే ఉంటాడు వాడైతే. ఇంకా కొన్నిసార్లు అయితే ఇంకా షాపింగ్ మాల్లో అది అందులోనే హెడ్ బాత్ కూడా చేసేస్తాడు అనమాట, 15 RMB ఏమో. ఇంకా మళ్ళీ ఫైనల్గా మనం అయితే గేమింగ్ జోన్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ అయితే కొన్ని కొన్ని మన దగ్గర ఉన్నాయే ఉన్నాయి, కొన్ని కొన్ని మాత్రం డిఫరెన్స్గా ఉన్నాయి అనమాట. ఇది ఈ పోకర్ టైప్ అనమాట. ఆ కాయిన్ వేసి కొడతనే ఉండాలి. మరి ఆ కాయిన్స్ అన్నీ ఎప్పుడు పడతాయో తెలియదు. ఆడతా ఏమున్నారు కూర్చొని, అసలు ఎంత పొద్దు గూకులు ఆడుతున్నారని చూస్తున్నాగా ఒక్కొక్కరు పావు గంట అయినా సరే నొక్కే పని మీదే ఉన్నారు. దాంట్లో నెంబర్ ఏదో రావాలంట, ఆ లక్కీ నెంబర్ వస్తే దాంట్లో అప్పుడు వాళ్ళు ఇన్ అయినట్టు అనమాట. అవన్నీ కింద పడతాయి. అలా ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్కటి నొక్కే పని మీదే ఉన్నారు. దూల తీరిపోయింది భయ్య. ఇగో నొక్కుతూనే ఉండు, నొక్కుతూనే ఉండు, ఎంతసేపు నుంచి చూసారా అంటే ఆ ఎక్కడో సీరియల్ నెంబరు అవి కాయిన్స్ పడుతూనే ఉంటే వాళ్ళు నొక్కుతూనే ఉంటారు అనమాట. అది ఏదైతే ఉందో 777 111 ఏదో ఉంటుంది. ఆ కోడ్ వస్తే మాత్రం వాడికి జాక్పాట్ కొట్టినట్టు, మామూలు జాక్పాట్ కాదు, బీభత్సమైన జాక్పాట్ కొట్టినట్టు అనమాట వాడు. అప్పుడు మస్తు డబ్బులు వస్తాయి, పైసలే పైసలు. అందరు దీని మీద కూర్చొని ఆడుతూనే ఉన్నారు, ఆడుతూనే ఉన్నారు, ఆడుతూనే ఉన్నారు. ఇగో ఇది వాలీబాలు, వేసేయడమే గోలు. ఇన్ని సెకండ్స్లో ఇన్ని వేస్తే మళ్ళీ మన డబ్బులు మనకి ఇస్తారనమాట, లేదా మళ్ళీ ఇంకొక గేమ్ ఇస్తారు. ఇవి మన దగ్గర కూడా ఉన్నాయి కామన్ ఇవి. ఇవన్నీ కూడా మంచిగా గేమ్సే అనమాట. వెరైటీ వెరైటీ గేమ్స్లన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి.
ఇంకా చైనా సూపర్ మార్కెట్లో ఏమున్నాయో అన్నీ కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు చైనాలో ఏ వీడియో కావాలో కింద కామెంట్ చేయండి, ఎలాంటి వీడియోలు కావాలో. ఎందుకంటే నేను 6 మంత్స్ ఉంటాను కాబట్టి మీకు ఏదైనా అడిగినా సరే నేను కనుక్కొని వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళేసి మీకు ఖచ్చితంగా చూపిస్తాను. కింద కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది మీకు ఏమేం ఏ టైప్ వీడియోస్ కావాలో చైనాలో అనేది. దాన్ని బట్టి నేనైతే వీడియోస్ చేస్తాను అనమాట. సో ఇంకా చూస్తూనే ఉన్నాం. ఇంకా అంత పెద్ద పెద్దగా దీంట్లో ఆడాలంటే ఇంకా సేమ్ అనమాట. మన సిఎంఆర్ పెద్ద పెద్ద షాపింగ్ మాల్లో gaming zone ఆడాలంటే కార్డు తీసుకోవాలి కదా ఫస్ట్. ఈడ కూడా అంతే అనమాట. ముందు కార్డు తీసుకోవాలి. కార్డుకి ఎంతో రీఛార్జ్ చేస్తే ఆ రీఛార్జ్ ఇక్కడ అంతా కూడా ఆర్ఎంబీలు, యుఎన్ దాని టైప్ అనమాట. ఒక్కొక్క గేమ్కి ఇంత ఇంత యుఎన్ అని ఉంటుంది. ఆ యుఎన్ పెట్టేసి కట్టయితే మనకేమో 40 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యింది కదా మినిమం. ఒక గేమ్ ఏదైనా ఆడాలంటే మినిమం 40 రూపాయల నుంచి 200 దాకా కూడా ఉంటుంది మన దగ్గర. అలా అట్టాగే ఇక్కడ కూడా సేమ్ అంతే అనమాట. మనకి ఎలా అయితే ఉంటాయో ఇక్కడ వీళ్ళ కరెన్సీలో క్యాలిక్యులేట్ చేసుకుంటారు అంతే కదా. మన కరెన్సీలో మనం క్యాలిక్యులేట్ చేసుకున్నప్పుడు వీళ్ళ కరెన్సీలో వీళ్ళు క్యాలిక్యులేషన్ చేసుకుంటారు. దాన్ని బట్టి యావరేజ్గా లాగేస్తారు అనమాట ఆర్ఎంబీలు. ఇంకా ఇవన్నీ ఇంకా మన 40 రూపాయలు ఇచ్చి హ్యాండ్ పికప్ అంటారు కదా, దాంట్లో ఆడేసి పెట్టేస్తారు. అది అలా మొత్తం కూడా తిరిగేసామన్నమాట. మొత్తానికి gaming zone మొత్తం దొల్లగొట్టేసాము. ఆ గేమ్ ఈ గేమ్ వాలీబాలు, రేసింగు ఇవి అయితే ఆడామన్నమాట. మమ్మల్ని అయితే ఒక ఇన్విటేషన్ వచ్చిందని చెప్పేసి వెళ్ళాము మేము. ఇక్కడికి అయితే తీసుకెళ్ళారనమాట. సో ఇంక ఇది అసలు షాపింగ్ మాల్ ఇలా ఉంటుందన్నమాట. మొత్తం ఆఫరు ఆనందంగానే ఎగబడిపోతారు మనలాగే అందరు కామన్ అనమాట. మొత్తం కూడా ఒక్కొక్క షాపింగ్ మాల్ వచ్చేసి మినిమం 5 నుంచి 6 ఫ్లోర్లు అయితే ఉంటుందన్నమాట. gaming జోన్లో ఆడాలంటే దోల ఎక్కువ, ఇది డబ్బులు కావాలి ఎందుకులే అని చెప్పేసి నేనైతే బయటకు వచ్చేసాను అనమాట. బయటకు వస్తే వ్యూ మాత్రం అదిరిపోయింది. ఇలా వాటర్ స్ప్రింక్లర్స్ ఉంటాయి అన్నమాట ఇక్కడ. మంచిగా వాటర్లోంచి వెళ్తుంటే అదొక వేరే ఫీల్ అనమాట. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది షాపింగ్ మాల్ వీడియో. మీకు సూపర్ మార్కెట్ వీడియో కావాలి అంటే కింద కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మరొక వీడియోలో కలుద్దాం. Bye friends.